హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజైతే హ్యాండ్ మోడల్ చూపిస్తున్నానండి. మోడల్ అయితే నేను బకరం పైన గీసుకున్నానండి. ఫస్ట్ మెయిన్ పీసు, తర్వాత లైనింగ్, తర్వాత బకరం పీసు పెట్టుకొని నేను కుడుతున్నానండి. బకరం పీస్ మీద ఏదైతే నేను గీసుకున్నానో దాని మీదే కరెక్ట్గా కుడుతున్నాను ఫ్రెండ్స్. కుట్టిన తర్వాత కట్ చేసేసుకోవాలండి. ఫ్రెండ్స్, నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే కట్ చేసేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కట్ చేసుకున్న తర్వాత మూలలు అన్నీ కూడా టక్స్ ఇచ్చుకోవాలి ఫ్రెండ్స్. టక్స్ ఇచ్చుకున్న తర్వాత తిరిగేసేసుకోవాలి. ఇదిగోండి టక్స్ ఇస్తున్నాను. మూలలు మాత్రం దారం తెక్కకుండా కట్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే తిరిగేసేసుకుంటున్నాను. తిరిగేసుకున్న తర్వాత టాప్ స్టిచ్ వేసేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడు మెయిన్ పీసు లైనింగ్ అటాచ్ చేసేసుకోవాలి ఫ్రెండ్స్. అటాచ్ చేసుకొని ఎక్స్ట్రా ఏమైనా ఉంటే కనుక కట్ చేసేసుకోవాలి. ఇప్పుడైతే లేస్ అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. లేస్ అటాచ్ చేసుకున్న తర్వాత మనం పూసలు గుచ్చుకుంటామండి. ఇప్పుడైతే కోన్ షేప్లా కుట్టుకున్నాను ఫ్రెండ్స్. కోన్ షేప్కి నేను 3 చిన్న పూసలు గుచ్చుతున్నాను. గుచ్చి పైన అటాచ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడైతే కనుక కింద పెద్ద పూసలు అటాచ్ చేస్తున్నాను 3, అవి కూడా 3 పూసలే అటాచ్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. హ్యాండ్ మోడల్ ఎలా ఉందో కూడా కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. Thank you friends.